గులిమి తీస్తేనే చెవులు శుభ్రంగా ఉంటాయని కొందరు భావిస్తుంటారు. కాని ఇది నిజం కాదు. చాలామందికి దానంతటదే బయటకు వస్తుంది. చెవిమార్గంలోని ప్రత్యేక చర్మం గులిమిని బయటకు తోస్తూ ఎప్పటికప్పుడు శుభ్రం చేస్తుంది. అందువల్ల తీయాల్సిన పనిలేదు. చెవిమార్గం ముందు భాగంలోని వెంట్రుకలు, సెబేసియస్ గ్రంథుల నుంచి వెలువడే స్రావాలతో గులిమి తయారవుతుంది. ఇది లోపలి భాగాన్ని తడిగా ఉంచుతూ మార్గం ఎండిపోకుండా చూస్తుంది. దుమ్ము, ధూళి, బ్యాక్టీరియా, క్రిముల వంటివి లోనికి వెళ్లకుండా అడ్డుకుంటుంది. మృతకణాలు, వ్యర్థాలను తనలో కలిపేసుకుంటుంది. అంటే చెవికి సహజ రక్షణ కవచంగా నిలుస్తుందన్నమాట. కొందరికిది ఎక్కువగా తయారవ్వచ్చు, కొందరికి ఇది చాలా జిగురుగా, మరికొందరికి గట్టిగానూ ఉండొచ్చు. ఏదేమైనా దీన్ని ప్రత్యేకించి తీయాల్సిన అవసరం లేదు. అగ్గిపుల్లలు, పిన్నీసులు, కాటన్ బడ్స్ వంటివి చెవిలో పెట్టి తిప్పితే గులిమి ఇంకా లోపలికి పోయే ప్రమాదం ఉంది. చెవిలోని చర్మం, కర్ణభేరి దెబ్బతినొచ్చు. చెవి ఇన్ఫెక్షన్ కూడా తలెత్తొచ్చు. చాలా తక్కువ 5% మందిలో గులిమి లోపల పోగవ్వచ్చు. వీరిలో 1-2% మందికి గట్టిపడి చెవి మార్గం నిండిపోవచ్చు. ఇలాంటి వారికి గులిమి తీయాల్సి వస్తుంది. అది ఈఎన్టీ నిపుణులతోనే తీయించుకోవాలి. వీరికి ముందుగా వారంపాటు రోజుకు 3 సార్ల చొప్పున చెవిలో చుక్కల మందు లేదా గోరువెచ్చగా చేసి చల్లార్చిన ఆలివ్ నూనె వంటివి వేస్తారు. గులిమి మెత్తబడ్డాక మైక్రోస్కోపిక్ వాక్యూమ్ సక్షన్తో జాగ్రత్తగా బయటకు తీస్తారు. కొన్ని చోట్ల చెవిలోకి సిరంజితో నీటిని బలంగా పంపించి గులిమి బయటకు వచ్చేలా చేస్తుంటారు. ఇది సురక్షితం కాదు. దీంతో కొన్నిసార్లు కర్ణభేరి దెబ్బతినొచ్చు. అప్పటికే కర్ణభేరికి రంధ్రమున్నట్టయితే హానికారకాలు లోపలి చెవికి చేరుకుని ఇన్ఫెక్షన్, నొప్పి, చీము కారటం వంటివి తలెత్తే ప్రమాదమూ ఉంటుంది.